హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముప్పై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఇల్లందకుంట ఎంపీపీ సరిగొమ్ముల పావని వెంకటేష్ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేకు కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు.
పాడి కౌశికనామధేయానాం తద్ధర్మపత్ని భార్య పరిదర్శన శాలినీ నామధేయానాం శ్రీనికా నామధేయానాం జన్మనామవశాత్ నామవశాత్ జన్మలగ్నవశాత్ ఏ గ్రహ దుష్టస్థాన నివారణ సిద్ధ్యర్థం శుభ ఏకాదశస్థానఫలావాప్త్యర్థం యథాశక్తి శ్రీరామనామోదాఖ్యం కర్మ కరిష్యే. పురుషస్యతేంద్రియ రామచంద్రస్వామి పరిపూర్ణ అనుగ్రహ.
ఇల్లంతకుంట దేవస్థానంలో మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలందరూ, ప్రజలు వారి బర్త్డేను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రామచంద్ర స్వామి ఆశీస్సులు పాడి కౌశిక్ రెడ్డికి ఎప్పటికీ ఎల్లవేళలా భావోద్వీవనలు ఉండాలని ప్రజలందరూ కోరుకుంటూ.
కౌశిక్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆవరణలో, దేవస్థాన ఆవరణలో పుట్టినరోజు సంబరాలు జరుపుకోవడం జరిగినది.
హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ పాడి కౌశిక్ రెడ్డి గారి ముప్పై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఆ భగవంతుని ఆశీస్సులు కౌశిక్ రెడ్డి గారికి ఎల్లవెల్లా ఉండాలని ఈరోజు దేవుని వద్ద పూజలు నిర్వహించి ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరి ఆశీర్వాదంతో ఆయన ఇంకా ప్రజాసేవలో ముందుండి రాబోయే కాలంలో ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఆయన ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే విధంగా ఆ భగవంతుని ఆశీర్వాదం ఆయన మీద ఉండాలని, వీళ్ళందరి ఆశీర్వాదంతో ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయు ఆయుధ ఆరోగ్యాలతో జీవించి ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా సాయం చేసే విధంగా ఆయన గొప్పగా వృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాడి కౌశిక్ రెడ్డి వారికి హృదయపూర్వక జన్మదిన శుభ శుభాకాంక్షలు.
గౌరవనీయులు పెద్దలు, అసెంబ్లీ టైగర్, మన నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీపీ గారికి అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడం నిజంగా మన హుజ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎంతో ఆనందోత్సవంగా ఉంది. సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతో ఆశీస్సులతోటి ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని మేము జమ్ము ఇల్లంతకుంట మండలం తరపున కోరుకుంటున్నాం.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో గౌరవనీయులు పెద్దలు యువనాయకులు శ్రీ పాడి కౌశిక్ రెడ్డి గారి ముప్పై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఇవాళ ఇల్లంతకుంటలో టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. ఈ శ్రీరామచంద్రుని ఆశీస్సులు కౌశికన్న మీద మెండుగా ఉండి ఈ నియోజకవర్గంలోని పేద ప్రజలకు, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసేలా ఆయన ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఎమ్మెల్యే అయినాక మొదటి బర్త్డే మేము ఇంత గొప్పగా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈయన పైన ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండి ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి పాడి కౌశిక్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.